Irritable bowel syndrome అనేది ఈ మధ్య చాలా మందికి వేధిస్తున్న ఒక ప్రాబ్లం అండి. ఒక 30 ఏళ్ల క్రితం మెడికల్ టెక్స్ట్ బుక్లో జబ్బు పేరు లేదండి. ఒక యాంగ్జైటీ ఎవరికైతే ఉన్నారో, ఎవరికైతే టెన్షన్ ఎక్కువ పడతారో, ఎవరికైతే విపరీతమైన ఓసిడి లక్షణాలు అంటున్నారో వాళ్ళు కంటిన్యూస్గా కడుపులో బౌల్స్ మూవ్ అవుతూనే ఉంటాయి. Irritable bowel syndrome. ఒకసారి మోషన్ వస్తుంది, ఒకసారి రాదు, ఒకసారి కడుపులో నొప్పి, ఒకసారి పైకి తేనుపులు, ఒకసారి కింద నుంచి గ్యాసు, నానా గందరగోళం వచ్చేస్తుంది. ఏదైనా తింటే మోషన్స్ అయిపోతుందని భయం, ఏదైనా తాగితే ఏదైనా అవుతుందని భయం, ఏమి తినకుండా కడుపులో ఏమి లేకుండా కాల్చుకోలు ఉన్నారు, ఏది పడదంట వీళ్ళకి, కడుపు ఉబ్బరం వచ్చేస్తుంటుంది, మోషన్స్ సరిగ్గా అవ్వదు, ఒకసారి ఒకసారి ఎక్కువ మోషన్స్ అయిపోతాయి. ఎమోషన్స్ వచ్చినప్పుడల్లా మోషన్స్ పెరిగిపోయే చాలామంది ఉన్నారు. అంచేత ఏంటంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్కి గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్ళి రకరకాల మందులు వాడుతున్నా దానికి తగినట్టుగా ఇరిటబుల్ బౌల్ అనేది ఈ ఇరిటేషన్కి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి. యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, భయాలు కానీ, ఆందోళన కానీ, టెన్షన్స్ కానీ, ఓవర్ థింకింగ్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ ఎక్కువగా ఉన్నప్పుడు గట్ బ్రెయిన్ అంటాం. ఈ బ్రెయిన్ ఒకటైతే కడుపుని రెండో బ్రెయిన్ అంటాం, గట్ బ్రెయిన్ అంటాం. ఇక్కడ ఏదైనా జరిగిందంటే ఇక్కడ తేడా వస్తుందండి, ఇక్కడ ఏదైనా జరిగిందంటే ఇక్కడ తేడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కడుపులో బాగాలేదనుకోండి, మీరు ఆలోచించగలరా? పుస్తకాలు చదవగలరా? పనులు చేసుకోగలరా? కడుపు మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ బాగాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యాంగ్జైటీ, టెన్షన్, భయాలు, ఆందోళనతోటి కడుపులో గందరగోళం స్టార్ట్ అవుతుంది. ఇది బాగాలేకపోతే ఇది కొడుతుంది, ఇది బాగాలేకపోతే ఇది కొడుతుంది. gut brain connection ఉంటుంది దీన్ని. దీని మీద కూడా పుస్తకం రాశాను. Grow healthy wealthy wise app download చేసుకోండి, Dr.KRANTIKAR యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ టాపిక్స్, ఈ టెక్నిక్స్ దాంట్లో ఉంటాయి. జబ్బులు వచ్చిందని బాధపడద్దండి. నేను మంచి మంచి పుస్తకాలు రాశాను, దాంట్లో చాలా టెక్నిక్స్ ఉంటాయి. ఒకసారి తోటి మీకు అర్థం కాదు, ఒకసారి అలా చదవండి, మళ్ళీ ఒకసారి చదవండి, మళ్ళీ ఒకసారి మళ్ళీ చదవండి, ఆ టెక్నికల్ ప్రాక్టీస్ చేయండి, మీ ప్రాబ్లం చాలా తగ్గుతుంది. మీరు గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్తారు, న్యూరాలజీ దగ్గరికి వెళ్తారు, సైకాట్రీ దగ్గరికి వెళ్తారు, ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, మీ ఇష్టం, మీరు వెళ్ళిన దగ్గర మీరు వెళ్ళిపోండి. అవి మీ మందులు వాడుకుంటూ నా టెక్నిక్స్ని అప్లై చేయండి, డెఫినెట్గా చాలా రిజల్ట్ వస్తుంది. ఆఫ్టర్ 200 నుంచి 300 మధ్య పుస్తకాలు ఉంటాయి అన్నీ కూడా. మోస్ట్ ఆఫ్ పుస్తకాలు 200, 250 ఉంటాయి. కొన్ని మాత్రం 300, 360, 350, వెరీ రేర్. 3-4 పుస్తకాలు తప్పించి 300 దాటినవి ఏవి ఉండవు. మీ అందరికీ ఉపయోగపడతాయి. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంగ్జైటీని తగ్గించుకోవాలండి, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలండి, రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోవాలి, వర్రీస్ తగ్గించుకోవాలి, యాంగ్జైటీ తగ్గించుకోవాలి, టెన్షన్ తగ్గించుకోవాలి. జాకబ్సన్ ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ 2 పూట్ల చేయాలి, ప్రాణాయామ 2 పూట్ల చేయాలి, scanning method self relaxation method 2 పూట్ల చేయాలి.
5 4 3 2 1 method అనేది ప్రతి గంటకు 1 మినిట్ చేయాలి. ఆలోచనలోకి వచ్చినట్టు థాట్ స్టాపింగ్ చేసుకోవాలి. ఎప్పటికో కూల్గా కామ్గా ఉండాలి. ఎండ బాడీకి ఒక అరగంట తగలాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. మంచి పుస్తకాలు చదువుకోవాలి. మంచి వాళ్ళతో సాహసం చేయాలి. కడుపుని ఇరిటేట్ చేసే ఫుడ్లు, స్పైసీ ఫుడ్స్, ఉప్పు, కారం, మసాలాలు తగ్గించుకోవాలి. ఒకేసారి ఎక్కువ తినడం మానేసి మినీ మీల్స్ మెనీ టైమ్స్ అంటాం. చిన్న చిన్న భోజనాలు 2.5 గంటలు 3 గంటలకు చొప్పున కొంచెం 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 5 సార్లు చేయాలి. అప్పుడు నీ కడుపులో ఏమి ఉండదండి. అలాగే ప్రోబయోటిక్ అని ఉంటుందండి. అది ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా అనమాట. ప్రోబయోటిక్ అనేది సాధారణంగా పెరుగులో కొద్దిగా ఉంటుంది. ప్రోబయోటిక్ పెరుగు అని ఉంటుంది. అది డైరెక్ట్గా మీరు కొనుక్కోవచ్చు. ప్రోబయోటిక్ అనేది చాలా చాలా ఆరోగ్యకరమైనదండి. ప్రతి ఒక్కరి కడుపులో మంచి బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే నీవు తిన్నది అరగడానికి, నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. చెడు బ్యాక్టీరియా చచ్చిపోవడానికి, మంచి బ్యాక్టీరియా పెరగడానికి కావాల్సిన ఫుడ్లు మనం తినాలి. దాంతోపాటు ఏం చేయాలి? కుటుంబంతో ఉండాలి. సోషల్ మీడియా తగ్గించాలి. ఆరోగ్యకరమైన నియమాలు పాటిస్తే మీ IBS అనేది మీ చేతిలోకి వస్తుందండి. మీ మందులు బాగా పనిచేయడం మొదలుపెడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ మీ అనుభవాలు పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకుని Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాంగ్జైటీ తగ్గండి IBS తగ్గదు. టెన్షన్ తగ్గండి IBS తగ్గదు. వర్రీ తగ్గండి IBS తగ్గదు. ఓవర్ థింకింగ్ తగ్గండి IBS తగ్గదు. భయం తగ్గండి తగ్గదు. వీటిని ఫస్ట్ నా పుస్తకాల్లో సీడీల ద్వారా ముందు వాటిని తగ్గించుకోండి. ఆటోమేటిక్గా IBS అనేది మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. Bye, all the best, I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.